హాయ్ అండి. ఈరోజు వీడియోలో బండ గుర్తులతోటి కొన్ని టిప్స్ అయితే చెప్తాను. బ్లౌజ్ కటింగ్‌లో మొత్తం అయితే చూపించట్లేదండి బ్లౌజ్ కటింగ్. ఎందుకంటే ఇది మార్కింగ్ అనేది కనిపించట్లేదు. సగం వరకు ట్రై చేశాను చూపించడానికి, కానీ మార్కింగ్ కనిపించట్లేదు. ఓవరాల్‌గా చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఎప్పుడైనా సరే చిన్న సైజు బ్లౌజ్ అయితే 80 సెంటీమీటర్ లైనింగు, పెద్ద సైజు అయితే మాత్రం 1 మీటర్ లైనింగ్ తీసుకోవాలి. మన మెథడ్‌లో బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ చేసుకుని ఐరన్ అదే 4 ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్ అండ్ హైట్ని బట్టి చంక డౌన్ అయితే మన మెథడ్లో ఉంటుందండి. ఓన్లీ ఆర్మ్ లూజ్ని బట్టి 6వ నెంబరు, 7వ నెంబరు, 8వ నెంబరు, 9వ నెంబర్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ మీకు తెలియాలంటే నేను పెట్టిన ప్రతి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. 6వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ పాతొక్కు 3, 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు, 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5. అందరికీ సెట్ అయిపోతుంది. ఎవరికైనా చాలా రేర్ కేసెస్ 1000 మందిలో ఒకరికి మాత్రం వాళ్ళ బాడీ అనేది ఏమైనా చేంజెస్ ఉంటే ఏమైనా ఒక 2 ముడతలు రావచ్చు. అది బాడీ మెజర్మెంట్ తీసుకుని కట్ చేసుకోవాలి. ఓకేనా? నాకు ఆర్మ్ లూజ్ 8 ఇంచులు వచ్చింది కాబట్టి నేను 3.25 అయితే తీసేసుకుంటున్నాను. 3.25 తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసాను అనమాట. ఏ మార్కింగ్ పెట్టినా కూడా కనిపించట్లేదండి, ఎందుకంటే కలర్ అలా ఉంది. అందుకని చెప్పేసి నాకు కూడా మొత్తం వీడియో అనేది షూట్ చేయలేదు. కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్దామని చెప్పేసి ఇలాగా సగం వరకు అయితే షూట్ చేశాను. నాకైతే 3.25 తీసుకున్నానండి ఆర్మ్ లూజు. ఇప్పుడు క్రాస్గా నాకు 8 మీద 7 గీతలు వచ్చిందనమాట. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుని స్ట్రైట్గా చూసుకున్నాను. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఇదే ప్రాసెస్ అన్నిట్లో కూడా. సగానికి మార్కింగ్ వేసుకుని మామూలు స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి 8వ నెంబర్ కాబట్టి పాతకు 2 ఇంచులు తీసుకోవాలి. పాతకు 2 ఇంచులు తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకున్నాను. ఇలాగా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇటు కూడా అంతే, ఇలా కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ ఆర్మ్ లూజ్ వైపు హాఫ్ ఇంచు మనకి, అదేవిధంగా అక్కడ ఒక స్ట్రేట్గా లైన్ వేసి కరువు తీసుకున్నాం కదా, అక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోవాలి. మీరు వీడియో చూస్తే బాగా క్లియర్గా అర్థమవుతుంది నేను ఎక్కడైతే మార్కింగ్ వేసానో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకుని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఏ మెథడ్ అంటే ఏ సైజ్ వచ్చినా కూడా ఇలాగేనండి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటాము. కానీ మనకి కార్నర్కి 1.25 1.5 అలా ఉంటుందన్నమాట. అది మీరు నేను కటింగ్ చేసేటప్పుడు చూస్తే సైజెస్ మీరు ఒక నోట్బుక్లో రాసుకున్నారనుకోండి, మీకు కరెక్ట్గా ఆ సైజ్ వచ్చినప్పుడు అదే ప్రకారం కుట్టేసుకోవచ్చు. నెక్ డీప్ని బట్టి మారుతూ ఉంటుందండి, షోల్డర్స్ చంక డౌన్ అవన్నీ కూడాని. ఓకేనా? ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం చెప్తాను. 3 సైజులు ఉంటాయి. వచ్చేసి చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు. చిన్న సైజు అంటే మనకి 33, 34 వరకు అయితే చిన్న సైజు అండి.
35, 36 నుంచి 39 వరకు మీడియం సైజు, 40+ అయితే పెద్ద సైజు. డీప్ నెక్ బ్లౌజుల కోసం అయితే చెప్తాను. ఫుల్ షోల్డర్ చిన్న సైజు బ్లౌజులకైతే 5 ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ 5.5 తీసుకుని నెక్ వచ్చేసి 2 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? అదే పెద్ద మీడియం సైజ్ అనుకోండి, ఫుల్ షోల్డర్ 5.5 ఉండొచ్చు, 5 మీద 7 గీతలు కూడా ఉండొచ్చు. ఓకేనా? చంక డౌన్ 6 ఇంచులు ఉంటుంది, మోస్ట్లీ 6 ఇంచులే ఉంటుంది. నెక్ విడత వచ్చేసి 2.25 తీసుకోవాలి. ఓకేనా? హైట్ అవన్నీ కూడా కామనేనండి. తర్వాత వచ్చేసి పెద్ద సైజు బ్లౌజులకి ఖచ్చితంగా 6 ఇంచులు ఉంటుంది ఫుల్ షోల్డరు. చంక డౌన్ వచ్చేసి 6.25 ఉండొచ్చు, 6.5 ఉండొచ్చు. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోవాలి, అదనమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి మనకి నెక్ డీపు 9 ఇంచుల నుంచి స్టార్ట్ అయింది అనుకోండి నెక్ డీప్ అనేది, అది డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. అదే బోట్ నెక్ బ్లౌజ్ అయితే 4 ఇంచులు 3.5 ఇంచులు ఉంటుంది. అదే మీడియం నెక్ అయితే 7 ఇంచులు 8 ఇంచులు ఉంటుందన్నమాట. సో అది మీరు చెస్ట్ లూజ్ ఎలా తెలుసుకుంటారంటే డీప్ నెక్ బ్లౌజులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది. మోస్ట్లీ 90% అయితే సక్సెస్ అయిపోతారు. కానీ కొంతమందికి ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ, నడుము లూజ్ తక్కువ అవన్నీ ఉంటాయి కదా, కొంతమందికి అలా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది తెలుసుకోవాలి. నెక్ డీప్ ఎక్కడుందో అక్కడ. అదేవిధంగా పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినాయి అనుకోండి, అంటే 40+ సైజులు వచ్చినాయి అనుకోండి, 42, 44 సైజుల వాళ్ళకి నెక్ కింద నుంచి చూసుకోవాలి. లేదంటే ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చవన్నమాట. ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ కొంతమంది ఫిట్టింగ్ ఇష్టపడరు, మాకు ఫిట్టింగ్ వద్దు ఫ్రీగా ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రం మీరు ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి నేను ఇది వచ్చేసి మనకి 38వ సైజ్ అండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.6 తీసుకున్నాను. నెక్ విడత వచ్చేసి 2.25. చిన్న షోల్డర్ ఏమో మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. మీకు ఏం కనిపించట్లేదు, అందుకని నేను కూడా వీడియో అనేది మొత్తం షూట్ చేయలేదనమాట. చంక డౌన్ 6 ఇంచులు వచ్చిందండి. నెక్ డీప్ వచ్చేసి 10.5 ఇంచులు వచ్చింది. నెక్ డీప్ వచ్చేసి 10.5 ఇంచులు అనమాట. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా కర్వ్ తిప్పేసుకుని చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.25, కింద డౌన్ వచ్చేసి నేను 3 ఇంచులు తీసుకున్నాను. నెక్ డీప్ దగ్గర స్టార్ నెక్ అండి, స్టార్ లాగా ఇచ్చేయాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు నడుము లూజ్ ఎంత ఉందో 4 భాగాలు చేసుకుని దానికి 1 ఇంచ్ యాడ్ చేయాలి. ఓకేనా? 1 ఇంచ్ యాడ్ చేస్తే ఏంటంటే మనకి డాట్స్కి 1 ఇంచ్ యాడ్ చేసినట్టు. సగానికి ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది.
అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. అయితే ఫ్రంట్ పార్ట్ మాత్రం క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి, మళ్ళీ మీరు బ్యాక్ పార్ట్ ఆధారంగా తీసుకోకండి. నెక్ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోండి. హుక్స్ పట్టి, కాజా పట్టి ప్రతిదీ కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు చిన్న టక్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చేసుకుని ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా క్రాస్గా పెట్టుకుంటే క్రాస్ కటింగ్, స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్ కటింగ్. ఇంకా ఫ్రంట్ పార్ట్ కోసం అయితే చెప్పట్లేదు, ఎందుకంటే చెప్పినా కూడా ఏం కనిపించట్లేదు అనమాట. Front part height, neck deep, అదేవిధంగా ఉక్సు పట్టి, కాజా పట్టి హైట్ ప్రతిదీ కూడా ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలండి. ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకుని కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి, తర్వాత నెక్ డీపు, ఆ తర్వాత ఉక్సు పట్టి, కాజా పట్టి హైట్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్, మెయిన్ డాట్ హైట్ అవన్నీ కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలన్నమాట. అలా చూసుకుని కటింగ్ చేసేసుకుని మన మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి, కానీ హైట్ మాత్రం బ్యాక్ పార్ట్ ఆధారంగా తీసుకోకూడదు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని బట్టే ఉంటుంది అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకుంటున్నాను చంక దగ్గర ఇలాగా. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.